Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు Allamanda flowering plant full care ఎలాగో, దాన్ని ఎలా పెంచుకోవాలి, ఏంటి దానికి ఎలాంటి పెస్ట్స్ పడతాయి, ఏంటి దాన్ని ఎలా నివారించుకోవాలి అనే విషయాలు, పెంపక విధానం ఏంటనేది చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా, బాగా మొక్కలు వచ్చినాయండి ఈ చిన్న పింక్ గులాబీకి. ఇది ఎప్పుడు చూపించే పన్నీర్ గులాబీ కాదండి, ఇది నాటుదేను, ఇది కూడా కాకపోతే చిన్న గులాబీ అనమాట, దానికంటే తక్కువ సైజ్ అనమాట. ఇది ఇంతకుముందు చూపించేదాన్ని కదా, ఈ మధ్య పెద్దగా పూయట్లేదు, ఒకటి రెండే పోస్తున్నాయి. ఇప్పుడు ఈ వర్షాలకు బాగా పూయటం మొదలెట్టిందండి ఇది. ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి మన Allamanda చెట్టు. ఇది నేను తీసుకొచ్చి మూడేళ్ళు నాలుగేళ్ళు అయిందండి. ఇది నేను కొనుక్కొచ్చి పెట్టి నర్సరీలో కొనుక్కొచ్చాను. ఇది నాకు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పడిందండి. నేను కొన్నప్పుడు ఇది చాలా చిన్న ప్లాంట్ అనమాట. ఇది క్లైంబర్ అండి, పైకి పాకుతుందనమాట. ఇది దీని పాటింగ్ మిక్స్ విషయానికి వచ్చేసరికి, పాటింగ్ సాయిల్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది పాట్ సైజ్ వచ్చేసి కొంచెం పెద్ద పాట్లోనే పెట్టుకోవచ్చండి. పన్నెండు అంగుళాల నుంచి పదిహేను అంగుళాలు లోపల ఉన్న పాట్లో పెట్టండి. పెట్టుకుని దాంట్లో ఎలా పాటింగ్ మిక్స్ ఏమేమి కలుపుతారంటే, రెండు వంతులు గార్డెన్ సాయిల్ కలపండి ఫ్రెండ్స్, ఒక వంతు ఇసుక, ఒక వంతు కంపోస్ట్. ఎప్పట్లాగానే చక్కగా ఈ నాలుగు మిశ్రమాలు కలిపేసేసి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో కొంచెం నీమ్ పౌడర్ మిక్స్ చేయండి. నీమ్ పౌడర్ మిక్స్ చేస్తే రూట్ రాట్ అయ్యి చచ్చిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే అది లేకపోతే కనుక కనీసం సాఫ్ట్ ఫంగిసైడ్ పౌడర్ ఉన్న ఫంగిసైడ్ ఏదైనా కంపెనీ ఏదైనా పర్లేదండి, అదైనా ఉంటే కనుక ఒక అర స్పూన్ కలిపి పెట్టండి. పెడితే చాలా మొండి మొక్కేనండి, ఈజీగానే బ్రతికిపోతుంది. దీనికి ఒక పెద్ద ప్రత్యేకమైన ఒక ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఫెర్టిలైజర్స్ వేయాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఉన్న దాంట్లోనే మనం సర్దుబాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మనకి నాలుగైదు రకాలు కనపడతాయండి రంగులు. ఒకటి ఇది ఎల్లో కదా, మెరూన్ ఒకటి ఉంటుందండి, పింక్ ఒకటి ఉంటుంది, మళ్ళా లైట్ కలరు వైట్ కలర్ లాగా ఉంటుందండి అది. ఇంకా ఇతరత్ర కలర్స్ కూడా కొన్ని కలర్స్ ఈ మధ్య తయారవుతున్నాయండి, డబుల్ కలర్స్ కూడాను. అవి కూడా మనము పెంచుకోవచ్చు మనకు దొరికితే కనుక. మన వైపు అయితే తక్కువేనండి వేరే వేరే కలర్స్. ఇంతకుముందు చెప్పిన కలర్స్ అయితే బాగానే ఉంటాయి, డబల్ కలర్ అయితే తక్కువ అనమాట మనకు దొరకడము. అది ఇక ఇది దీని ప్రాపగేషన్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది కటింగ్స్ తీసుకొని మనము పెట్టుకుంటే చాలా ఈజీగా రూట్స్ వచ్చేస్తాయండి. ఇంతకుముందు కూడా నేను పెట్టి చూపించాను, మీరు చూడొచ్చు. అదే కాకుండా ఈ కటింగ్స్ భూమిలో పెడితేనే కాదండి, భూమిలో పెడితే వస్తాయి రూట్స్, అలాగే వాటర్లో పెట్టుకున్న మనము రూట్స్ వచ్చేస్తాయి దీనికి చాలా ఈజీగా. మీరు అది కూడా ట్రై చేయొచ్చు. అది కూడా వీడియో ఉందండి మన దాంట్లో, ఎన్ని రోజుల్లో రూట్స్ వచ్చినాయి, ఎన్ని రోజుల్లో మన భూమిలో నాటుకోవడానికి అది రెడీ అవుతుంది అనేది కూడా నేను దీంట్లో చూపించాను, కావాలంటే చూడండి. ఇది ఇంకా ఈ విషయం ఈ కుండీలో పెట్టిన తర్వాత వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది కుండీలో పెట్టేశాక దీన్ని ఎక్కడ ఫుల్ సన్లైట్ ఉంటుందో అక్కడ పెట్టాలండి. ఇది దీనికి సన్లైట్ అస్సలు పడ పడని ప్లేసుల్లో కానీ చాలా తక్కువ పడే ప్లేస్లో పెడితే మాత్రం ఇది ఊరికి ఎదుగుతూ ఉంటుందన్నమాట, ఫ్లవరింగ్ మాత్రం ఉండదన్నమాట. అది ఇక్కడ బాగా ఎండగా ఉంటుందో అక్కడ పెట్టండి. తర్వాత వచ్చేసి ఇది దీంట్లో డ్వార్ఫ్ వెరైటీ కూడా ఉందండి, అది అది కూడా మీరు కొనుక్కోవచ్చు, అది కావాలంటే అది కొనుక్కోవచ్చు. ఇది పైకి పాకేది కదా, దీనికి సపోర్ట్ ఇస్తే కనుక పైకి ఎదుగుతుందండి. ఇది చూడండి, నిలబెడదామంటే అవతల మూల ఉందనమాట, తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి కూడా నాకు నిలబెడదామంటే కుదరట్లేదు, అందుకోసం ఇలా గోడ మీదకి వేసానమాట. ఇది పాకేది కదా, ఇలాగే ఉంటుందండి. మనకి ఇలా వద్దు అనుకుంటే కనుక ఎప్పటికప్పుడు మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అంతవరకే ఎదిగి పూలు పోస్తుంది అనమాట. ఇక దీనికి ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా కంపోస్ట్, ఏదో ఒక కంపోస్ట్ వేయమని. అలాగే నెలకు ఒక్కసారి దీనికి వర్మి కంపోస్ట్ కానీ బాగా చివికిన పేడ కానీ ఏదైనా ఒక గుప్పుడు అలా వేస్తే సరిపోతుందండి, ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదు. బాగా పూలు పూయట్లేదు అనుకున్నప్పుడు మాత్రం డిఏపి కానీ ఎన్పీకే కానీ వేసుకోవచ్చు. ఇంకా దీనికి వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి రోజు వాటరింగ్ చేయాలండి. ఎందుకంటే మనము ఫుల్గా ఎక్కడ ఎండ వస్తుందో అక్కడ పెడతాం కాబట్టి వాటరింగ్ కూడా డైలీ చేయాల్సి వస్తుంది. ఒకసారి తడి ఉందో లేదో చూసి అప్పుడు వాటరింగ్ చేయండి ఫ్రెండ్స్. తడి లేకపోతే మాత్రం వెంటనే వాటరింగ్ చేయండి, తడి ఉంటే మాత్రం చేయకండి. ఒకవేళ మళ్ళీ వా తడి ఉన్నప్పుడు వాటరింగ్ చేసామంటే మాత్రం రూట్ రాట్ అయ్యే ప్రమాదం ఉంటుందన్నమాట. అది ఇంకోటి ఏంటంటే ఈ పూలు కోసిన ఆకులు కొమ్మలు కట్ చేసినా సరే ఈ పాల లాంటి ద్రవం కారుతుందండి, అది స్కిన్కి ఎలర్జీ తీసుకొస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి అది కూడా చాలా దూరంగా ఉంచండి. ఏదైనా పిల్లలు ముట్టుకున్నా సరే పాలు లాంటి పదార్థం మంచిది కాదు, అది కొంచెం దూరంగా పెట్టుకుంటే మొక్క వాళ్ళు ఎలాంటి ప్లేస్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇక పెస్ట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి మీలీ బగ్స్ పడతాయండి. అట్లాగే వైట్ ఫ్లైస్, స్కేల్స్ డిసీజ్ ఇలాంటివి అవడానికి అవకాశం ఉంది. కానీ నా చెట్టులో మాత్రం ఇప్పుడు దాకా నేను ఎలాంటి పెస్ట్ చూడలేదు నేను. కాదే ఏంటంటే మీ చెట్టులో ఒకవేళ పడుతుంది అనుకుంటే మటుకు నెల రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఆ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే అసలు ఎట్లాంటి పెస్ట్ మన చెట్ల జోలికి రావన్నమాట. ఒకవేళ వచ్చేసింది అనుకుంటే, చుట్టుపక్కల వాటికి ఉండి వచ్చేసింది అనుకుంటే మటుకు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా టఫ్ గారు, అది యూజ్ చేయండి సరిపోతుంది.
ఇది అచ్చం గంటలాగా ఉంటాయండి. వెనకాల సన్నగా ఉండి గొట్టాలలాగా, వెనకాల సన్నగా ఉండి ముందు వైపు వెడల్పుగా ఉంటుంది అనమాట. గొట్టాలలాగా ఉండి చక్కగా అందంగా ఉంటాయి అన్నమాట పూలు. ఇది చెట్టుకి రెండు మూడు రోజులు ఉంటుందండి పువ్వు, ఆ తర్వాత రాలిపోతుంది అనమాట. ఇక సీడ్స్ అయితే ఏర్పడలేదండి, ఏర్పడలేదు. నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా సీడ్ చూడలేదు. ఈ చెట్టు పూలు చాలా పెళుసండి, అసలు ఆ చెయ్యి ఇట్లా టచ్ చేస్తే చాలా అలా ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే రాలిపోతూ ఉంటాయి ఊరికూరికే. ఫ్లవరింగ్ సీజన్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, మనకి వేసవికాలంలో పోస్తాయండి. అలాగే మనకి వర్షాకాలం విపరీతమైన పూత ఉంటుందన్నమాట. అసలు ఆకులు కనపడుకోకుండా పూలు పోస్తాయి, అంత చక్కగా పోస్తుంది. కొంచెం శీతాకాలం మాత్రం పూయదండి ఇది. శీతాకాలం మాత్రం డార్మెన్సీ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట, డార్మెన్సీ పీరియడ్లోకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనము వాటరింగ్ తక్కువ చేయాలండి. అంటే వాటరింగ్ అసలు ఏదో బ్రతకటానికి, అది సర్వైవ్ అవటానికి ఇచ్చుకోవాలన్నమాట, అంతే తప్ప ఓకే బాగా పోయాల్సిన అవసరం అయితే లేదు. రెండు మూడు రోజులకి నాలుగు రోజులకి అలాగ ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి అప్పుడు ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. మళ్ళా సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ వచ్చేకి ముందు ఇస్తేనండి చుట్టూ భూమి పెళగించి మనము కొంచెం ఎరువులు ఇచ్చుకుంటే అప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్కి సిద్ధమైపోతుంది అనమాట. ఈ చెట్లు ఆకులు ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కుండీలో ఉన్న మొక్కకేమో సన్నగా వచ్చినాయి కదా ఆకులు, కొన్ని కొన్ని చెట్లకేమో వెడల్పుగా ఉంటాయండి ఆకులు, డిఫరెంట్ టైప్స్గా ఉంటాయి అన్నమాట. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే మీరు పూలు పూసేసిన తర్వాత కొమ్మలు పించింగ్ చేయండి. అక్కడ దాకా ఎక్కడ దాకా అయితే మొగ్గలు ఉన్నాయి, పూలు పూసేసినవి ఉన్నాయో అక్కడ దాకా పించింగ్ చేసేసి పడేస్తే పక్క నుంచి మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి. ఆ చిగుళ్ళు వచ్చి దాంట్లో నుంచి పూలు వస్తాయి అన్నమాట.
ఇంకా ఈ చెట్టు గురించి నాకు తెలిసినంత వరకు చాలా వరకు అన్ని విషయాలు చెప్పేశాను ఫ్రెండ్స్. ఇక మీకు ఇంకేదైనా సందేహాలు కనుక ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.